శివాయ గురవే నమః, శ్రీమాత్రే నమః. మెయిల్స్లోనూ టెలిగ్రామ్ మెసేజెస్లోనూ అనేక మంది సిద్ధమంత్ర సాధకులు తమ తమ అనుభవాలను మన ఛానల్లో తెలియజేసిన సాధనల ద్వారా వారి జీవితాల్లో వచ్చిన మార్పుల గురించి వందలాది మంది మెయిల్స్, మెసేజెస్ చేశారు. అవన్నీ చూపించడం సాధ్యం కాదు కనుక కొందరి అనుభవాలను మీతో పంచుకునే ప్రయత్నం చేస్తాను. స్త్రీమూర్తుల మిస్సింగ్ కేసులు గత కొన్ని సంవత్సరాలుగా మన తెలుగు రాష్ట్రాలను కలవరపెడుతున్నాయి. మన ఛానల్ సబ్స్క్రైబర్ ఒకరు వారి కజిన్ మిస్సింగ్ కేసు గురించి నాకు ఆగస్టు 15వ తారీఖున టెలిగ్రామ్లో మెసేజ్ చేశారు. ఆమె ఆగస్టు 13 నుంచి కనిపించడం లేదని, ఆగస్టు 14న పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చామని తెలియజేశారు. అంజనాలు కూడా వేయించి చూశారు, ప్రయోజనం లేదు. ఇల్లు వదిలి వెళ్ళిన తన కజిన్ను తిరిగి ఇంటికి రప్పించే మార్గం ఏదైనా ఉంటే సూచించమని ఆగస్టు 15 సాయంత్రం నాకు మెసేజ్ చేయగా, ఆ రాత్రి నేను మన ఛానల్లో చెప్పిన సౌందర్యలహరి 9వ శ్లోకం దాని యంత్రపద్ధతి చెప్పి బ్రహ్మముహూర్తంలో సాధన చేయండి, తప్పక తిరిగి వస్తుందని సూచించాను. వారు మరొక సందేహానికి తావు లేకుండా నా మాటపై నమ్మకంతో ఆగస్టు 16న బ్రహ్మముహూర్తంలో చెప్పిన విధంగా సాధన చేశారు. మరి వారు ఎంత భక్తి శ్రద్ధ విశ్వాసాలతో చేశారో, ఎంత ఆర్తితో అమ్మవారిని ప్రార్థించారో కానీ ఆశ్చర్యకరంగా అదే రోజు ఉదయాన్నే కనపడకుండా పోయిన ఆ స్త్రీమూర్తి ఇంటికి కాల్ చేసి ఎక్కడ ఉన్నారో చెప్పి తనను తీసుకువెళ్ళమని చెప్పడం, ఆనాటి రాత్రికే ఇంటికి చేరడం కూడా జరిగిపోయింది. చూడండి ఆదిశంకరుల కారుణ్యం. కలియుగ అల్పమానవులకు ఇచ్చిన ఈ అమృత భాండం కల్పవృక్షం ఎంత అద్భుతంగా ఆశ్చర్యకరంగా పనిచేసిందో, సౌందర్యలహరి శక్తి ఎంతటిదో ఆదిశంకరులు ప్రసాదించిన ఈ విజ్ఞానం కలియుగంలో కూడా ఎంత తిరుగులేని ప్రభావం చూపించిందో గ్రహించండి. సౌందర్యలహరి అంతరార్థాలు వివరిస్తూ దాదాపు ఒక 10 శ్లోకాలపై వీడియోస్ చేశాను, వినండి, నిత్యం పారాయణ చేయండి, శుభ ఫలితాలను ఖచ్చితత్వంతో పొందండి. మరొక సాధకుడు యూట్యూబ్ కామెంట్స్లోనే తన సంతోషాన్ని తెలియజేశారు. ఈ రోజుల్లో ఇల్లు స్థలాలు అమ్ముడుపోవడం ఎంత కష్టంగా ఉందో అందరికీ తెలిసిందే. ఈయన మన ఛానల్లో చెప్పిన ఉచ్చిష్ట వినాయక తంత్రం ఒక్కరోజు సాధనని చేశారు. వారి ఇల్లు అమ్ముడైందని సంతోషంతో కామెంట్ చేశారు. సంపూర్ణ భక్తి శ్రద్ధ విశ్వాసాలతో చేసేవారికి ఒక్కసారికే సాధనలు ఇలా సిద్ధిస్తాయి. బుర్ర నిండా 1.25 లక్ష అనుమానాలతో చేస్తే సాధనలు సిద్ధించవని గుర్తుంచుకోండి. మరొక స్త్రీమూర్తి మన ఛానల్లో ఇచ్చిన బగలాముఖి 21 రోజుల సాధనని చేశారు.
ఆశ్చర్యకరంగా 18వ రోజునే అమ్మవారి దర్శనం అయిందని, ఆ అనుభూతిని వర్ణించలేనని టెలిగ్రామ్లో మెసేజ్ చేశారు. వర్ణించి చెప్పగలిగితే అది సాధారణ దర్శనమే అవుతుంది. నిజంగా జరిగే ఈ దివ్య దర్శనాలను మాటల్లో వర్ణించడం అసాధ్యం. తను సాధన చేయడమే కాక వారి అమ్మగారికి కూడా మన ఛానల్లో ఇచ్చిన ఖాళీ సాధనని షేర్ చేశారంట. వారి అమ్మగారు 11 రోజుల ఖాళీ సాధనని చేశారు. 11వ రోజు రాత్రి అమ్మవారు మొదట ఉగ్ర రూపంలో, తర్వాత సౌమ్య రూపంలో ఇలా రెండు విధాలుగా దర్శనం ఇచ్చారు. అంతేకాదు, ఉదయం 3 గంటల సమయంలో అమ్మవారి చేతి స్పర్శను కూడా పొందగలిగారు. ఎంత ధన్యులో కదా! వారి బంగారం రోడ్డుపై జనసమ్మర్దం ఉండే ప్రాంతంలో పడిపోయినా ఇతరుల కంటపడలేదు, వారికి తిరిగి దక్కింది. సాధన తర్వాత తన వ్యక్తిత్వంలో కూడా ఎన్నో మార్పులు గమనించానని ఆమె చెప్పారు. అమ్మ తన బిడ్డలను మరి చక్కగా మలుచుకుంటుంది కదా. మనస్సు నిండా అమ్మవారిపై ప్రేమ నింపుకొని అమ్మని ఆర్తిగా పిలిస్తే రాకుండా ఎలా ఉంటుంది? అమ్మ మీద, అమ్మవారి స్వరూపం మీద పిచ్చ పిచ్చ అనుమానాలు, అనవసర భయాలు పెట్టుకుంటే అమ్మ నొచ్చుకుంటుంది. ఇకనైనా అమ్మ సాధనలు అనవసర భయాలు వీడి ప్రేమతో ఆర్తితో సాధనలు చేయండి. అమ్మ తప్పక అనుగ్రహిస్తుంది. ఇందుకు వీరి అనుభవాలే సాక్ష్యం. తారా సాధనలో కూడా కొందరు సాధకులు అమ్మ దర్శనాన్ని, దివ్యానుభూతుల్ని, జీవితంలో ఉన్నత స్థితులను పొందారని ఇదివరకు వీడియోల్లోనే తెలియజేసి ఉన్నాను. ప్రజెంట్ జాబ్ రెసిషన్ ఎంత తీవ్రంగా ఉందో అందరికీ తెలిసిందే. ఉద్యోగాలు పొందడం ఎంత కష్టంగా మారిందో, ఎందరు ఉద్యోగాలు పోయి నిరుద్యోగులుగా మారుతున్నారో పేపర్స్లో రోజు చూస్తూనే ఉన్నాం. మరొక సాధకులు ఉద్యోగం కోసం రామరక్షాస్తోత్ర సాధనని తారక బ్రహ్మాస్త్ర సాధనలో చెప్పిన విధంగా పారాయణ చేసి ఉద్యోగం పొందారు. జాబ్ పరంగా ఈ సాధన చేసి అనేక వేల మంది ఉద్యోగాలు పొందామని నాకు మెయిల్స్, కామెంట్స్, మెసేజ్ ఇప్పటికీ పెడుతూనే ఉన్నారు. ఇప్పుడు ఆఖరుగా ఒక మెడికల్ మిరాకిల్ గురించి ఆ సాధకులు స్వయంగా ఒక వీడియో సందేశాన్ని పంపించారు. 2022లో ఆయనకు ఒక బ్లడ్ డిజార్డర్ వచ్చింది. జూన్లో అన్ని పరీక్షలు చేయించుకోగా ఆయన ఒంట్లో అసలు రక్తమే తయారు కావటం లేదు. ప్రతీ నెల 3 బ్లడ్ ప్యాకెట్స్ ఎక్కించుకుంటే కానీ పని జరగదని డాక్టర్స్ చెప్పారు. అది తప్పించాలంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ ఆఖరి మార్గం అని దాదాపు అన్ని పెద్ద హాస్పిటల్స్ తేల్చేశారు కూడా. ఆపరేషన్కి 35 లక్షలు, పై ఖర్చులు ఇంకో 15 లక్షలు ఉండొచ్చు అన్నారు.
ఆ బోన్ మేరో ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోవడం ఆయనకి ఇష్టం లేదు, మరియు ఖర్చు పరంగా కూడా పెద్ద పని కదా. జీవితంపై నిరాశ నిస్పృహల మధ్య ఉన్న సమయంలో మన ఛానల్లో ఇచ్చిన వజ్రవారాహి సాధన ఆయనకి కనిపించింది. వారాహిదేవిపై సంపూర్ణ నమ్మకంతో, విశ్వాసంతో అల్పమానవులు మిడిమిడి జ్ఞానుల వలె భయపడకుండా వారాహిదేవిని ప్రేమతో, ఆర్తితో, భక్తితో అమ్మవారి సాధనని చేశారు. నెల రోజుల్లోనే ఆయన శరీరంలో రక్తం తయారవడం మొదలుపెట్టింది. రక్తం ఎక్కువ ఒక ప్యాకెట్ బ్లడ్ కూడా పడేయవలసి వచ్చింది. ఆ రేంజ్లో ఆయన సమస్యని వారాహిమాత ఆయన సంపూర్ణ విశ్వాసంతో చేసిన సాధనకి ప్రతిఫలాన్ని ఇచ్చింది. ఆయన సాధనకి ముందు, సాధన తర్వాత బ్లడ్ రిపోర్ట్స్ కూడా పెట్టారు. అవి కూడా వీడియోలో ఉంచాను. అయితే ఆయన అనుభవం వినే ముందు ఒక హెచ్చరిక చేయాల్సి ఉంది. వైద్యో నారాయణో హరిహి. వైద్యులు ప్రత్యక్ష దైవస్వరూపాలు. ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు వారు సూచించే మెడికేషన్ తీసుకుంటూనే దైవానుగ్రహం కోసం ఇటువంటి సాధనలు చేస్తే శీఘ్రంగా ఫలిస్తాయి. ఆయన కూడా డాక్టర్ సూచన పాటిస్తూనే ఈ సాధనని చేశారు. కొందరు అతి తెలివి వర్గాలు ఉంటారు. హాస్పిటల్ ఖర్చులు మిగుల్చుకునే ఉద్దేశంతో వారి రోగాల లిస్ట్ అంతా రాసి నాకు మెయిల్ చేసి రోగానికి మంత్రం ఇచ్చేయండి, జలుబుకి జ్వరానికి కూడా మంత్రాలు అడుగుతూ పాండిత్య ప్రదర్శన చేస్తూ ఉంటారు. వీరన్నా కొంచెం నయం, సాధన చేస్తాం మంత్రం ఇవ్వమని అడుగుతున్నారు. మరొక ఊర నాటు వర్గం అయితే ఒక అడుగు ముందుకు వేసి హాస్పిటల్కి వెళ్ళము, మంత్ర సాధన కూడా చెయ్యం, మీరే నా గురుదేవులు అని నాకేదో బ్రేక్ ఇస్తున్నట్లు వాళ్ళు భావిస్తూ మెయిల్ చేస్తారు. మీరే నా గురుదేవులు కనుక ఓం భీం బుష్ అని ఏదో ఒక మంత్రం వేసేసి నా రోగాలన్నీ తీసేయండి, నాకు మీరే దిక్కు, మీ పాదాలే శరణ్యం అంటూ విపరీత పాండిత్య విజ్ఞాన ప్రదర్శనం చేస్తూ నన్ను ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయాలని చూస్తూ ఉంటారు. ఇలాంటి బ్లాక్మెయిలర్స్ని బ్లాక్ చేసేస్తూ ఉంటాను. నేనేమి సిద్ధపురుషుడిని కాను, మీకు గురువును అంతకన్నా కాను. మనందరికీ నిఖిలేశ్వరానంద సరస్వతి స్వాములు వారే గురువులు. నేను గురువులు అందించిన విజ్ఞానాన్ని మీతో పంచుకునే తోటి సాధకుడిని మాత్రమే. టీచర్ యాబ్సెన్స్లో క్లాస్ని మేనేజ్ చేసే క్లాస్ లీడర్ లాంటి వాడిని అంతే. మీ క్లాస్ వాడినే, మీలో ఒకడిని అన్న విషయం గుర్తుంచుకోండి. నిఖిలేశ్వరానంద స్వామి వారి పాదాలను ఆశ్రయించండి. ఆయన చరణాలే మనందరికీ దిక్సూచి. ఇక ఆ సాధకుని అనుభవం ఆయన మాటల్లోనే విందాం.
శివాయ గురవే నమః, శ్రీమాత్రే నమః. నమస్తే అండి అందరికీ. నా పేరు వృత్తిరీత్యా నేను చార్టెడ్ అకౌంటెంట్ని. ఇంతకుముందు నేను బెంగళూరులో వర్క్ చేస్తున్నాను. నా లైఫ్లో మంత్ర సాధన వల్ల ఒక మిరాకిల్ జరిగింది. అది మీతో పంచుకుందామని ఇలా మీ ముందుకు వచ్చాను. అరౌండ్ జనవరి 2022 నాకు హెల్త్ బాగాలేకపోతే నేను లోకల్ హాస్పిటల్లో వెళ్ళి చూయించుకుంటే వాళ్ళు ఆఫ్టర్ ఫ్యూ బేసిక్ బ్లడ్ టెస్ట్తో వాళ్ళు చెప్పింది ఏంటంటే నీకు హిమోగ్లోబిన్ తక్కువ ఉంది అని చెప్తే నేను అప్పుడే 2 బ్లడ్ ప్యాకెట్స్ అక్కడే ఎక్కించుకొని ఇంకా మంచి హాస్పిటల్ కోసం యశోదాకు వెళ్ళాను సికింద్రాబాద్లో. వాళ్ళు అన్ని బ్లడ్ టెస్ట్లు, బోన్ మ్యారో టెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు చెప్పింది ఏంటంటే అన్ని బ్లడ్ టెస్ట్ బాగానే ఉంది, కానీ మీ bone marrow red blood cells తయారు చేయట్లేదు, కానీ white blood cells and platelets తయారు చేస్తుంది అన్నారు. సో వాళ్ళు అనుమానించింది ఏంటంటే మేబీ ఇది ఆటోఇమ్యూన్ డిసార్డర్ అని అన్నారు. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఒక 4-5 మంత్స్ వాళ్ళు ఇచ్చిన మెడికేషన్స్ వాడి చూసి రిజల్ట్ ఉంటే ఓకే, లేకపోతే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేయించుకోవాలన్నారు. నాకెందుకో ఇంకా వేరే వాళ్ళతో డిస్కస్ చేస్తే వాళ్ళు సిఎంసి వెల్లూరు రికమెండ్ చేశారు, అది బెస్ట్ హాస్పిటల్ అని. అక్కడికి కూడా వెళ్ళాను. అక్కడ కూడా అన్ని టెస్ట్లు రిపీట్ చేసి వాళ్ళు సేమ్ ఆన్సర్ ఇచ్చారు. కొన్ని రోజులు మెడికేషన్స్ వాడి చూద్దాం, రిజల్ట్ ఉంటే ఓకే, రిజల్ట్ లేకపోతే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేయించుకోవాలి అని. అరౌండ్ జూన్ 2022లో సిఎంసి వాళ్ళు ఎస్టిమేషన్ ఇచ్చారు నాకు, ఇంకా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేయించుకోవడం బెస్ట్ నీకు అని అరౌండ్ 35 lakhs estimation ఇచ్చారు. ఇంకేమైనా కాంప్లికేషన్స్ వస్తే ఒక 15 lakhs అలా దగ్గర పెట్టుకోమన్నారు. టోటల్ 50 lakhs ready చేసుకోమన్నారు. సో నాకు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్కి వెళ్ళడం ఇష్టం లేదు. సో నేను చాలా హాస్పిటల్స్కి ఓపీకి వెళ్ళి సెకండ్ ఒపీనియన్ కోసం చాలా హాస్పిటల్స్ తిరిగాను, around 20 hospitals including Delhi AIIMS. అందరు సజెస్ట్ చేసింది same, after using that medications result లేకపోతే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్కి వెళ్ళాలని. సో నేను ఇంకా అప్పటికి అలోపతి మెడిసిన్ స్టాప్ చేసి ఆయుర్వేదిక్, హోమియోపతి, ఆక్యుపెంచర్ అలా చాలా ట్రై చేశాను. సో నాకు రెడ్ బ్లడ్ సెల్స్ తయారు అవ్వట్లేదు కాబట్టి ఎవ్రీ మంత్ నేను 3 to 4 blood packets depending upon the situations నేను బాడీలో ఎక్కించుకోవాలి. సో అలా ట్రై చేసి ట్రై చేసి అప్పటికి 1 year 8 months అయిపోయింది. ఇంకా అప్పటికి ఇంట్లో వాళ్ళ ఫోర్స్తో, డాక్టర్ ఫోర్స్తో ఇంకా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్కి వెళ్ళాలని డిసైడ్ అయ్యాము. ఎందుకంటే every month 3 to 4 blood packets ఎక్కించుకోవాలి, అలా లైఫ్ లాంగ్ ఎక్కించుకోవాలంటే కష్టం కదా. సో నాకేమో ఇష్టం లేదు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్. సో నేను ఇంక అప్పుడే యూట్యూబ్లో ఈ సిద్ధమంత్రం ఛానల్లో వజ్రవారాహి సాధన చూశాను. సరే ఇంకా లాస్ట్ ఆప్షన్ ఇది, ఇంకా మనకి ఇంకా వేరే దిక్కు లేదు అని మొత్తం నా భారం అంతా ఆ శివయ్య మీద, వజ్రవారాహి అమ్మ మీద, సిద్ధమంత్రం గురువుల మీద మొత్తం నా భారం మొత్తం వేసి నా బాధనంతా అమ్మకు చెప్పుకొని ఇంకా మంత్ర సాధన స్టార్ట్ చేశానండి. మిరాకిల్ ఏంటంటే స్టార్ట్ చేసిన 15 డేస్కే నా ఒంట్లో బ్లడ్ తయారవుతుందని బ్లడ్ టెస్ట్లో తెలిసింది. సో రెడ్ బ్లడ్ సెల్స్ తయారవుతున్నాయి. తర్వాత 1 మంత్కి నా ఒంట్లో ఉండాల్సిన బ్లడ్ కంటే ఎక్స్ట్రా బ్లడ్ తయారయ్యి అరౌండ్ 350 ml of blood తీసి పడేయాల్సి వచ్చిందండి. ఎందుకు పడేసామంటే నా బాడీలో already high dosage of medicines ఉన్నాయి కాబట్టి అది వేరే వాళ్ళకి ఇవ్వడం మంచిది కాదు. సో ఆ బ్లడ్ ప్యాకెట్ డిస్పోజ్ చేసాము. సో ఇది నా లైఫ్లో జరిగిన మిరాకిల్ అండి. అంతా శివయ్య అనుగ్రహం, వజ్రవారాహి అమ్మ అనుగ్రహం, సిద్ధమంత్రం ఛానల్ గురువు గారి అనుగ్రహంతో నా లైఫ్లో మిరాకిల్ జరిగిందండి. Thank you అండి.